అందరికీ నమస్కారం. ఈరోజు మా BRS party working president KTR గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని నల్లగొండ జిల్లా పార్టీ కార్యాలయంలో వారి యొక్క జన్మదినాన్ని బ్రహ్మాండంగా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా వారికి ఈ జన్మదిన సందర్భంగా నల్లగొండ జిల్లా BRS పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ రాష్ట్రానికి మా BRS పార్టీకి ఒక దిక్సూచిగా మరి బ్రహ్మాండమైన ఉజ్వలమైన భవిష్యత్తు వారికి కలగాలని, ఆయుష్ ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు వారు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు గత 10 సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రభుత్వంలో IT శాఖ మాత్యులుగా చెరగని ముద్ర వేసినారు. ముఖ్యంగా భారతదేశంలో ఇంతకుముందు IT శాఖ అంటే పెద్దగా ఎవరికి తెలవకపోయేది. అలాంటిది తెలంగాణ రాష్ట్రానికే కాదు భారతదేశానికే వన్నె తెచ్చే పద్ధతుల్లో దేశ విదేశాల్లో పర్యటించి అనేక పరిశ్రమల్ని హైదరాబాద్కు తీసుకురావడంలో పెద్ద ఎత్తున వారు కృషి చేశారు. ఆ సందర్భంగా లక్షలాది మంది యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కలిగినాయి. బ్రహ్మాండంగా హైదరాబాద్ నగరాన్ని భారతదేశ పటంలో ప్రపంచ దేశాల్లో కూడా ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టుగా హైదరాబాద్ మహానగరాన్ని వారు తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి వారికి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని, రాజకీయాల్లో ఎదగాలని, మా BRS పార్టీని కూడా మరింత అభివృద్ధి చేయడంలో వారు కృషి ఉండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. రెండవది, నిన్ననే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను అని చెప్పినారు. పర్వాలేదు, తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కేటాయించడం తప్పులేదు. కానీ మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో కరెంటు షార్టేజ్ ఉన్నది, పవర్ ప్రాజెక్టుల నిర్మాణం కొరకు సహాయం చేస్తామన్నారు. అదేవిధంగా కొత్త పరిశ్రమలను ఏర్పాటు చేస్తామన్నారు. వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా తెలంగాణకు గిరిజన యూనివర్సిటీ అని శాంక్షన్ ఇచ్చారు, కానీ నిధులు ఇవ్వకుండా పూర్తి స్థాయిలో ఫంక్షనింగ్ కాకుండా అందులో అన్యాయం చేసినారు. అదేవిధంగా వెనుకబడ్డ జిల్లాలకు ఆంధ్రప్రదేశ్లో అటు రాయలసీమ కానీ లేకుంటే కోస్తాంధ్ర కానీ అక్కడ కొన్ని జిల్లాలకు వెనుకబడ్డ జిల్లాలకు కూడా సహకారాన్ని అందిస్తామని చెప్పినారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కొరకు సహకరిస్తామని చెప్పినారు. మరి ఇన్ని రకాలుగా వారు చేసినప్పుడు ఇక్కడ పాలమూరు రంగారెడ్డి మనది ఉంది, కృష్ణానది జలాల వాటా ఇంతవరకు తేల్చలేదు. ఆ పాలమూరు రంగారెడ్డినన్నా జాతీయ హోదా కల్పించాలని చెప్పి కల్పించమని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా కాళేశ్వరం కొరకు అడిగడిగి అలిసిపోయినాం. కానీ తెలంగాణ రాష్ట్రం మీద ఎందుకో మొదటి నుంచి బీజేపీ పార్టీ కానీ నరేంద్ర మోడీ గారు కానీ ఒక సవతి తల్లి ప్రేమలాగా తెలంగాణ మీద ఆనాడు కేసీఆర్ మీద కక్ష కట్టినట్టుగా పరిపాలన చేశారు. కానీ ఈ మధ్యకాలంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఆ నరేంద్ర మోడీ గారితో కానీ బీజేపీ పార్టీతో మరి రాసుక పూసుక తిరుగుతూ ఉన్నారు, పోయినప్పుడల్లా కలుస్తున్నారు. మొన్ననే ఈ బడ్జెట్ కంటే ముందు అందరు కేంద్ర మంత్రుల ఇళ్ల చుట్టూ తిరిగి కాగితాలు ఇచ్చుకుంటూ తిరిగారు. కనీసం వారు ఏం చేసినట్టు వారు అక్కడ ఆ ప్రభుత్వానికి మరి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ కూడా ఒక్క రూపాయి కూడా తెలంగాణ రాష్ట్రానికి తీసుకురాకపోవడం అనేది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క వైఫల్యంగా కూడా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు కేసీఆర్ గారు పార్లమెంట్ ఎన్నికల ముందు చెప్పినారు, మాకు 10 నుంచి 12 సీట్లు ఇవ్వండి, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతా ఉన్నది, ఈ తెలంగాణ రాష్ట్ర హక్కుల్ని కాపాడడంతో పాటు అభివృద్ధిలో ముందుకు పోవాలంటే తప్పకుండా BRS పార్టీ అనేది పార్లమెంట్లో ఉండాలని చెప్పి అడిగితే కూడా ఆనాడు జాతీయ పార్టీల పేరుతోటి ఎన్డీఏ కూటమికి 8 సీట్లు, ఇండియా కూటమికి 8 సీట్లు ఇచ్చింది, ఒకటి ఎంఐఎంకి పోయింది. కానీ ఈ 8 8 కలిపితే 16 సీట్లు ఎన్డీఏ కానీ ఇండియా కూటమి కానీ ఇచ్చినా జాతీయ పార్టీలుగా చెప్పుకునే వాళ్ళు ఒక్కరు కూడా పార్లమెంట్లో మాట్లాడడం కానీ, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కానీ, తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధిని కోరుకునే విషయంలో ఎక్కడ కూడా మాట్లాడకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అందుకనే మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరం. ఇంకొకటి ఏంటంటే గతంలో కంటే 4 సీట్లు బీజేపీకి పార్లమెంట్ సీట్లు ఉంటే ఈసారి 4 పెంచి 8 సీట్లు ఇచ్చినారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. కనీసం మరి ఆ కేంద్ర మంత్రులకు ఏమర్థమవుతుందో, మరి ఏం మాట్లాడుతున్నారో, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కానీ లేకుంటే ఇక్కడ ఉండే మరి పరిశ్రమలు తీసుకురావడంలో కానీ, రైల్వే మరి లైన్లు తీసుకురావడంలో కానీ, మరి విద్య వైద్యం ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నాం, ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఇయ్యలే. మన రాష్ట్ర ప్రభుత్వమే కాలేజీలు నిర్మాణం చేసింది, మెడికల్ కాలేజీలు. నవోదయ పాఠశాలలు ఇవ్వమని అనేక రోజుల నుంచి అడుగుతా ఉన్నాం. ఏవి కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం రూపాయి కూడా తెలంగాణకు రాకపోవడం చాలా దురదృష్టకరం. పైపెచ్చు తెలంగాణ రాష్ట్రం నుంచి మనం కట్టే పన్నుల ద్వారా ఇలా కేంద్ర ప్రభుత్వం అనేక రాష్ట్రాలని మన నిధులతోటే సాగుతూ ఉన్నారు. కానీ మన రాష్ట్రానికి కావాల్సిన ఏ ఒక్క కార్యక్రమం కూడా మరి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో పెట్టకపోవడం చాలా దురదృష్టకరం. దీని మీద రేపు రానున్న రోజుల్లో తప్పకుండా BRS పార్టీగా మాకు పార్లమెంట్ సభ్యులు లేకపోయినా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి తప్పకుండా ఉద్యమాలను చేస్తాం. ఇక్కడ ఎవరైతే బీజేపీ పార్టీ పార్లమెంట్ సభ్యులుగా ఎవరైతే 8 మంది, ఆ 8 నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారో వారు కూడా రానున్న రోజుల్లో ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేటట్టుగా అనేక ఉద్యమాల్ని తీసుకొని ముందుకు పోవడానికి BRS పార్టీ ఆలోచన చేస్తూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎంత బరితెగించి కొన్ని రాష్ట్రాలకు మాత్రమే అవసరం వాళ్ళ కుర్చీ కాపాడుకోవడం కోసం, వారి మిత్రపక్షాలుగా ఉండే వారిని వారి నుంచి దూరం కాకుండా కాపాడుకోవడం కోసం వాళ్ళు ఏదైతే బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేస్తున్నారో ఆ రాష్ట్రాల నాయకులను దృష్టిలో పెట్టుకుని ఆ ప్రభుత్వాలకు సహకారాన్ని అందించడం అనేది జరిగింది. ఇందులో ప్రధానంగా ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు పెద్ద ఎత్తున నిధులు కూడా సమకూరుస్తున్నట్టు బడ్జెట్లో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అంటే మనం అడిగేది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది కూడా కొత్త రాష్ట్రం. విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కు ఏవేవి అవసరాలు ఉన్నాయో ఆనాడు ఆ విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏవేవైతే తక్కువ ఉన్నాయో వాటి మీద కూడా చర్చ జరిగింది. ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఏదైతే పొందుపరిచినామో వాటిని అమలు చేయడానికి అమరావతి నగరాన్ని అంటే ఒక క్యాపిటల్.